స్వాగతం. నమస్తే, నేను Lalitha Gupta. ఈరోజు లలితా సహస్రనామంలో మొదటి నామం శ్రీమాత గురించి తెలుసుకుందాం. లలితా సహస్రనామం చాలా పవిత్రమైన శక్తివంతమైన స్తోత్రం. ఇది శ్రీదేవి మహత్యం, తంత్రాగమాలు, పురాణాలు అన్నిటికీ మూలమైన బ్రహ్మాండ పురాణంలో భాగం. ఉద్భవం కథ. ఒకసారి హయగ్రీవ మహర్షి విష్ణుమూర్తి అవతారం. మహర్షి అగస్త్యుడికి లలితా సహస్రనామ మహిమను ఉపదేశించాడు. అగస్త్యుడు తపస్సు చేస్తూ ఉండగా లోకానికి కళ్యాణాన్ని ఇచ్చే అత్యున్నత స్తోత్రం ఏది అని ప్రశ్నించాడు. అప్పుడు హయగ్రీవుడు అది లలితా సహస్రనామం అని చెప్పి దాని ఉద్భవం, పఠన ఫలితాలు, దైవత్వం అన్నీ వివరించాడు. మహాదేవి లలితా త్రిపుర సుందరి సకల చిత్ శక్తులకి మూలం. ఆమె శ్రీచక్రంలో ఆరాధింపబడుతుంది. మహాదేవి యొక్క వెయ్యి నామాలు అనగా సహస్రనామాలు భక్తులు జపిస్తే వారు జ్ఞానం, ఐశ్వర్యం, ఆయురారోగ్యం, భక్తి, మోక్షం పొందుతారు. ఇప్పుడు లలితా సహస్రనామంలో మొదటి నామం శ్రీమాత గురించి తెలుసుకుందాం. శ్రీమాత అంటే అన్నిటికీ తల్లి, జగన్మాత, జగజ్జనని అని అర్థం. మనందరికీ జీవితాన్ని ఇచ్చి ప్రతిక్షణం రక్షించే తల్లి. ఈ నామం ద్వారా లలితాదేవిని మనం సర్వలోకాలకి తల్లిగా భావిస్తాం. ఆమె కరుణ వల్లే సృష్టి కొనసాగుతుంది. మన కష్టాల్లో ఆదుకునేది, మనలని క్షమించేది, మళ్ళీ నిలబెట్టేది అమ్మ. ఈ నామాన్ని జపించడం వలన మనసుకు ప్రశాంతి వస్తుంది. మనలో ఉన్న భయం, అసహనం తొలగిపోతాయి. నాకో తల్లి ఉంది అని, ఆమె ఎప్పుడూ నన్ను రక్షిస్తుంది అనే నమ్మకం కలుగుతుంది. జప విధానం. ముందుగా మన మనసును ప్రశాంతంగా ఉంచి అమ్మను తల్లిగా ఊహించుకోవాలి. తరువాత మృదువుగా ఈ మంత్రాన్ని జపించాలి. ఓ శ్రీమాతాయై నమః.
ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. జపమాలను రుద్రాక్ష లేదా స్ఫటికమాలను వాడటం శ్రేయస్కరం. అత్యంత ముఖ్యమైనది భక్తి భావనతో చేయడం. ఓం శ్రీ మాతాయై నమః ఈ నామాన్ని జపించడం ద్వారా మనలో అపూర్వమైన బలం కలుగుతుంది. భయం, ఆందోళన తొలగిపోతాయి. మనసుకు శాంతి, ధైర్యం కలుగుతుంది. కష్ట సమయంలో తల్లి రక్షిస్తుంది అనే భావన మన హృదయాన్ని నింపుతుంది. ఎలా ఒక చిన్న బిడ్డ పడిపోతే అమ్మ అని పిలుస్తాడో, అలాగే మనం శ్రీమాత అని జపిస్తే మన హృదయానికి ధైర్యం, మనసుకు బలం లభిస్తుంది. అందువల్ల ప్రతిరోజు కొద్ది నిమిషాలు శ్రీమాతా నామాన్ని జపించడం అలవాటు చేసుకుంటే తల్లి కరుణ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఓం శ్రీమాతాయై నమః. చిన్న కథ తెలుసుకుందాం. ఒకసారి ఒక చిన్న గ్రామంలో గోపాలుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ కష్టాల్లో ఉండేవాడు. పనులు సరిగా జరగవు. మనసు ఎప్పుడూ ఆందోళనగా ఉండేది. ఒకరోజు అతను ఒక వృద్ధ సద్గురువును కలుసుకున్నాడు. అతని బాధలు విని గురువు ఇలా అన్నాడు, బిడ్డ, నీకు ధైర్యం కావాలంటే తల్లిని పిలువు. ప్రతిరోజు భక్తితో ఓం శ్రీ మాతాయై నమః అని జపించు. అది సాధారణ పదం కాదు, అది జగత్తు తల్లిని పిలిచే మంత్రం. అది విని గోపాలుడు ప్రతి ఉదయం ఇరవై ఒక్కసార్లు ఓం శ్రీ మాతాయై నమః అని జపించడం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత మనసులో భయం తగ్గిపోయింది, ధైర్యం పెరిగింది. ఆ ధైర్యంతో తన పనిలో శ్రమించి విజయాన్ని సాధించాడు. అతను గ్రహించాడు, తల్లి ఎప్పుడూ తన పిల్లలతో ఉంటుంది. మనం ఆమెను పిలిస్తే వెంటనే రక్షిస్తుంది. ఈ మాతా జపం చేస్తే దేవి మనపై తల్లి ప్రేమతో కరుణ కటాక్షం చేస్తుంది. మనం ఎంత తప్పు చేసినా తల్లి క్షమించేలా లలితాంబిక కూడా మన తప్పులను క్షమిస్తుంది. శ్రీ మాతానామాన్ని జపించిన వారికి భయం తొలగిపోతుంది. మనసులో భద్రత, తల్లి దగ్గరగా ఉన్నట్టు విశ్వాసం ఏర్పడుతుంది. నిరాశ, ఒత్తిడి, అసహనం అన్నీ తొలగిపోయి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ నామం జపించిన వారికి నేను ఒంటరిగా లేను, నా వెనుక తల్లి ఉంది అనే భావం వస్తుంది. సుఖశాంతులు, పిల్లలపై తల్లి దేవి దయ, ఇంట్లో ఐశ్వర్యం కలుగుతాయి. ఈరోజు మనం తెలుసుకున్నది జగత్తు అంతటిని సృష్టించే, పోషించే ఆది తల్లి శ్రీమాత గురించి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ ముగుస్తుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నాతో కలిసి ఉన్నందుకు ధన్యవాదాలు. శ్రీమాత ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.